Siddipet జిల్లాలో సంక్రాంతి పర్వదినం వేడుకగా జరుపుకుంటున్నారు. జిల్లా కేంద్రంలో జరిగిన పతంగుల పండుగలో మాజీ మంత్రి హరీష్ రావు పాల్గొన్నారు. చిన్నారులతో కలిసి ఉత్సాహంగా గాలిపటాలను ఎగరవేశారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ కొత్త సంవత్సరంలో వచ్చిన మొదటి పండుగ సంక్రాంతి ప్రజల జీవితాల్లో సుఖ సంతోషాలు తీసుకురావాలని ఆకాంక్షించారు. చిన్నారులతో గాలిపటాలు ఎగురవేయడం సంతోషంగా ఉందన్నారు. చైనా మాంజాను ప్రభుత్వం నిషేధించినందున ఎవరూ దీన్ని ఉపయోగించవద్దని సూచించారు.
వ్యాప్తంగా ఈరోజు సంక్రాంతి పండుగలో ప్రజలందరూ కూడా ఎంతో ఆనందంగా పిల్లలు పెద్దలు అందరూ కలిసిమెలిసి గొప్పగా జరుపుకుంటా ఉన్నారు. ఈరోజు నేను కూడా పిల్లలతో పాటు ఇక్కడ ఈ పతంగులు ఎగరవేయడానికి దీంట్లో పాల్గొనడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. కొత్త సంవత్సరంలో వచ్చే మొట్టమొదటి పండగ సంక్రాంతి పండగ. అంటే సూర్యుడు మకర రాశిలో ప్రవేశించినప్పుడు వచ్చేటువంటి పండగ ఈ సంక్రాంతి పండగగా మనం జరుపుకుంటాం. అయితే ఏ పండగ అయినా కూడా దాని వెనుక ఒక సైన్స్ ఉంటుంది, ఆ పండగ వెనుక ఒక నమ్మకం ఉంటుంది, ఒక విశ్వాసం ఉంటుంది. మనం ఈరోజు సంక్రాంతి పండుగ కూడా చలికాలంలో వస్తుంది ప్రతి సంవత్సరం కూడా. చలిలో మనం అందరం కూడా ఇళ్ళల్లో ఉంటే సూర్యరశ్మి మన శరీరానికి తగలక ఇబ్బంది అవుతూ ఉంటుంది. సంక్రాంతి పండుగ సందర్భంగా పిల్లలు పెద్దలు అందరూ కూడా బయటకు వచ్చి ఉదయం నుంచి సాయంత్రం దాకా పతంగులు ఎగరేయడంలో ఎండ మన శరీరం మీద పడి విటమిన్ డి మన శరీరానికి లభిస్తుంది.